అలాగే గురువుగారు మొదటిసారిగా మాల వేసుకుంటారు కదా, కన్యస్వాములని అంటుంటాం మనము.
అవును.
వాళ్ళు మొదటిసారి వేసుకున్నప్పుడు తీసుకోవాల్సిన నియమాలు ఏంటి?
మొదటిసారి వేసుకున్న వారిని కన్యస్వామి అంటారు. దాంట్లో ఒక్కొక్క అంటే మొదటి మెట్టు మనకి అయ్యప్ప స్వామికి 18 మెట్లు ఎలాగైతే ఉన్నాయో అట్లాగే 18 సార్లు స్వామివారిని నియమనిష్టలతో దీక్షలు చేసి స్వామివారిని శబరిమల స్వామివారిని దర్శించడం చేసుకోవాలి. ఇది దీంట్లో ఉన్న అవకాశం.
అవును.
మొదటిసారి వేసుకున్న వారిని కన్యస్వామి అని, రెండోసారి వేసుకున్న వారిని కత్తిస్వామి అని, మూడోసారి వేసుకున్న గదస్వామి అని, నాలుగోసారి వేసుకున్న వారిని పెరుస్వామి అని, అలాగే 5 సార్లు వేసుకున్న వారిని గురుస్వామి అని.
ఓహో! గురుస్వామి.
అది మనం పెట్టుకున్న నియమం. అయ్యప్ప దీక్షలో మాత్రం ప్రతి ఒక్కడు కన్యస్వామే, ప్రతి ఒక్క భక్తుడు కన్యస్వామి.
అవునా?
కానీ మనం పెట్టుకున్న నియమం అది, సాంప్రదాయం. అంటే ఒకరిని గుర్తించడానికి, అంటే సీనియారిటీ పెరుగుతూ ఉంటుంది కదా, దాన్ని గుర్తించడానికని ఈ పేర్లు పెట్టుకోవాల్సి వచ్చింది అంతే తప్ప అయ్యప్ప తత్వంలో ప్రతి ఒక్కడు కన్యస్వామే.
అవును. కన్యస్వామి.
ఎందుకంటే దీక్ష అనేది, భక్తి అనేది ఇక్కడ ముఖ్యం. అయ్యప్ప మొదటిసారి నియమాలకు వచ్చేటప్పటికీ మొట్టమొదటిగా ఇంట్లో తల్లిదండ్రుల అనుమతి తీసుకోవాలి. మొదటిసారి వేసుకోవాలంటే తల్లిదండ్రుల అనుమతి తీసుకోవాలి. అతను కనుక వివాహం అయినట్లయితే భార్య ధర్మపత్ని అనుమతి తీసుకోవాలి.
తీసుకోవాలి.
తీసుకుని మాత్రమే మాల ధరించాలి. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మచర్యలో ఉన్నప్పటికీ మనము మన సంసారాన్ని వదిలి వెళ్ళలేం కదా.
అవును.
మనము తల్లిదండ్రులతోనూ భార్య బిడ్డలతోనూ కలిసి ఉంటాం. సపోజ్ ఒక పెళ్ళైన వ్యక్తి ఉన్నాడు, అతను మాల వేసుకున్నాడు. ధర్మపత్ని ఇంట్లో ఆయనకి వండి పెట్టాలి కదా, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, వండి పెట్టాలి, ఆ పూజకు కావాల్సిన సామాను, ఆ పీఠాన్ని కూర్చోవాలి.
వాలి, వండి పెట్టాలి. అవును. అన్నీ ఆమె సమకూర్చుకోవాలి.
అంటే మీరు ఒక విషయం గమనించాలి ఇక్కడ ఏంటంటే, ఆ కన్యస్వామి అయినప్పటికీ ఆ వేసుకున్న వ్యక్తి సహధర్మచారిణి ధర్మపత్ని ఎవరైతే ఉందో ఆవిడ కూడా దీక్షలో ఉన్నట్టే.
అవును.
మాల వేసుకున్నాడు, ఆమె మాల వేసుకోలేదు, అంతే తేడా.
అంతే తేడా.
ఆవిడ కూడా ప్రతినిత్యం ఆయనతో పాటు చన్నీటి స్నానం చేస్తుంది, అలాగే నిష్ఠతో ఉంటుంది, అలాగే ప్రతినిత్యం ఆ స్వామితో పాటు ఆ అయ్యప్ప స్వామిని పూజిస్తూ ఉంటుంది.
నిద్ర లేవాలి. అవును.
సో ఇద్దరు అంటే ఇక్కడ మనకి శివకేశవులకు భేదం లేదన్నట్టుగా, పార్వతీ పరమేశ్వరుడు భేదం లేనట్టుగా అర్ధనారీశ్వర తత్వం ఇక్కడ మనం చూస్తాం దీంట్లో.
అవును. చూస్తాం. అవును.
అంటే అయ్యప్ప స్వామి బ్రహ్మచార్యం తీసుకున్నప్పటికీ ఇక్కడ మనం గమనించాల్సిందంటే ధర్మపత్ని కూడా దీక్షలో ఉన్నట్టే.
అవును.
ఇంకా మొదటిసారి కన్యస్వామి అంటాం కదా, ఆ అయ్యప్ప స్వామి ప్రతి నిత్యం ప్రతి క్షణం స్వామి నామస్మరణ చేస్తూ ఉండాలి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అంటూ తన దైనందిన జీవితంలో మన ఉద్యోగం చేసుకుంటున్నప్పటికీ, మనం అన్ని మన పనులు మనం చేసుకున్నప్పటికీ స్వామి సన్నిధిని మర్చిపోకూడదు.
అవును.
ప్రతి నిత్యం పొద్దున పూట ఉదయం లేచి స్నానం చేసి విభూతి రుద్ది, నుదుట కుంకుమ, అంటే మూడు ఇక్కడ మనం చూడాలి.
హ్మ్.
ఒకటేమో భస్మం, శివుడికి అత్యంత ప్రీతమైనది, భస్మధారణ చేసి అలాగే గంధం బొట్టు పెట్టుకొని, గంధం ఎందుకు చలవ చేస్తుంది, గంధం బొట్టు పెట్టుకొని, సింధూరం ఎందుకు పెట్టుకోవాలి అంటే, కుంకుమ బొట్టు ఎందుకు పెట్టుకోవాలంటే, ఈ నుదుటను కుంకుమ బొట్టు పెట్టుకున్నప్పుడు మనకి ఒక ఆధ్యాత్మిక శక్తి అనేది ఏర్పడుతుంది, ఒక ఆరా అనేది ఏర్పడుతుంది, అది మనం గమనిస్తూ ఉంటాం.
భస్మం. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్.
అలా మూడు, ఏది విభూతి రుద్ది, అలాగే కుంకుమ బొట్టు, గంధం బొట్టు పెట్టుకొని మనం చేసుకున్నట్లయితే ఒక ఆధ్యాత్మికమైన ఆ వాతావరణానికి లోనవుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రతినిత్యం పూజలు చేసుకుంటూ ఉభయ సంధ్యలలో ఉదయం పూట సాయంత్రం పూట స్వామివారికి అర్చన చేసి, లేదంటే అర్చన రాని వారు స్వామియే శరణమయ్యప్ప అంటూ 108 సార్లు పొద్దున సాయంత్రం 108 సార్లు ఆ శరణుఘోష చెప్పుకుంటూ స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి.
సాయంత్రం పూట. అభిషేకాలు. పొద్దున, సాయంత్రం. హ్మ్. హ్మ్.
అలాగే సమాజంలో ఎక్కడైనా వేరే స్వాములు, మన తోటి స్వాములు పూజలు, పడి పూజలు చూస్తుంటాం మనం.
హ్మ్.
ఆ పడి పూజలు పెట్టినప్పుడు గురుస్వాములతో
అవునవును. హ్మ్. హ్మ్.
కలిసి ఆ పడి పూజకి వెళ్ళి ఆ పడి పూజలో పాల్గొనాలి. ఇది కన్యస్వామి నియమం. మాల వేసుకున్న క్షణం నుంచి మండల దీక్ష అంటే ఇక 41 రోజుల తర్వాత ఇరుముడి కట్టుకొని స్వామివారి దర్శనం, శబరిమల స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేంత వరకు అంటే హృదయం మీద ఉండాల్సిందే, దీంట్లో తీసే ప్రసక్తే లేదు.
హ్మ్.
రెండోది ఉంది, మల విసర్జన చేసినప్పుడు మాత్రం స్నానం చేయవలసిందే, ఎందుకంటే శరీరం అశుద్ధమవుతుంది కాబట్టి దాన్ని శుభ్రపరచుకోవడానికి మళ్ళీ చన్నీటి స్నానం చేసి మళ్ళీ స్వామివారికి హారతి ఇచ్చుకోవాలి.
స్నానం చేయాలి.
మాల ధరించే చేయాలి.
చేసుకోవాలంటారా?
మాల ధరించడంలో ఉన్నది అంటే మాల ఎప్పుడైతే తీసావో నువ్వు దీక్ష నుంచి బయటపడిపోయినట్టే.